నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు టారో ప్రిడిక్షన్ ప్రకారం ఫిబ్రవరి నెలలో అసలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
తప్పకుండా ఫిబ్రవరి 2025 కర్కాటక రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది అన్నది మనం టారో ప్రెడిక్షన్స్లో చూద్దాం. ఫస్ట్ కార్డ్ బాబా కార్డ్ అయితే ఎవరికైనా సహాయం చేయండి అని ఉన్నది. మీ హెల్ప్ కోసం ఎవరో ఎక్కడో వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఎవరు అన్నది మీకు తెలిసే ఉంటుంది. సో డెఫినెట్గా అంటే ఇది స్పెషల్ కార్డ్ ఎందుకును, సో వాళ్ళకి డెఫినెట్గా మీరు హెల్ప్ చేయండి. ఓకే, నెక్స్ట్ కార్డ్స్ చూద్దాము. ఆడవాళ్ళు జాగ్రత్త.
<laughs>
ఇన్వెస్ట్మెంట్స్ బాగున్నాయి. ఓకే, కర్కాటక రాశి వాళ్ళకి ఫస్ట్ నేను చెప్పాను కదా ఒక ప్రెడిక్షన్, బాబా ప్రెడిక్షన్ ఏంటంటే మీరు మీ హెల్ప్ కోసం ఎవరో ఎక్కడో వెయిట్ చేస్తున్నారు, మీరు ఇంకా వస్తారు ఏదో చేస్తారు అని వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే ఆ వస్తారు వెయిట్ చేసే వాళ్ళల్లో మీ పేరెంట్స్ కూడా అయి ఉండొచ్చు, మీ ఓల్డ్ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు ఎక్కడున్నా ఒక్కసారి వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. వాళ్ళని మీ దగ్గర నుంచి ఏదైనా సహాయం ఎక్స్పెక్ట్ చేస్తే డెఫినెట్గా చేయండి. మిగతా ఎవరైనా ఉండి ఉండొచ్చు, కానీ ఎస్పెషల్లీ ఓల్డ్ పేరెంట్స్కి సంబంధించిన కార్డ్ అనమాట. వాళ్ళు ఎక్కడెక్కడో ఎవరింట్లో ఉన్నా కేర్ టేకర్స్ దగ్గర అలా వదిలేసి వెళ్ళిపోతే కనుక ఒకసారి వెళ్ళి వాళ్ళని విజిట్ చేయడం అవసరం. రెండోది, లేడీస్ చాలా చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన మంత్ ఫిబ్రవరి. ఎందుకు అంటే ఈ ట్రాప్స్లో వెళ్ళిపోయే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి చాలామంది ఆడవాళ్ళు. ఓకే, ఏదో ఫ్రెండ్షిప్స్ అని అదని ఇదని ఇన్స్టా సోషల్ మీడియా ఫ్రెండ్షిప్స్ అని, లేకపోతే మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయండి, లేదు మోడలింగ్లో మిమ్మల్ని తీసుకెళ్తాము అట్లా ఇట్లా అని చాలా ఉంటాయి కదా.
అవును.
మోసపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఆడవాళ్ళకి. కాబట్టి కాస్త కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసి ఏ ఇన్ఫర్మేషన్ పడితే ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయకుండా ఉంటే బెటర్. ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ మంత్, మీకు ఇన్వెస్ట్ చేయవచ్చు మంచి చక్కగా. ఇన్వెస్ట్ చేసేటప్పుడు కూడా ఒక పర్టికులర్ అమౌంట్ అని ఫిక్స్ అయిపోండి. అంటే అన్లిమిటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ పనికిరావన్నమాట. మేబీ మీ బడ్జెట్ మీ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర 1,00,000 రూపాయలు ఉంటే అందులో 40% మాత్రమే ఇన్వెస్ట్మెంట్స్కి పనికి వస్తుంది.
ఓకే.
Good month. ఆ 40% ఇన్వెస్ట్ చేసినప్పుడు మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే మీ చిన్న ఈగో ఏదైతే ఉంటుందో దాంతో మీకు ఏం కావాలో అది ఎవరిని అడగరు, వెళ్ళి అడిగితేనే పనులు అవుతాయి. ఎనీథింగ్, నేనేంటి వాళ్ళని అడిగేది, నేను అడగను, వాళ్ళంతటా వాళ్ళే అర్థం చేసుకొని నా దగ్గరికి రావాలి అనుకుంటే ఎప్పటికీ మీ పనులు అవ్వవు.
అవును.
ఏదైనా కానీ అది రిలేషన్షిప్ అవ్వచ్చు, వర్క్స్ అవ్వచ్చు, స్టడీస్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ అవ్వచ్చు, ఎనీథింగ్ అనమాట. ఏదైనా కానీ ఇంక్లూడింగ్ భగవంతుడిని కూడా మీరు కూర్చొని అడిగితేనే అవతల వాళ్ళకి అర్థమవుతుంది మీకు ఏం కావాలి, మీ మనసులో ఏముంది, అవన్నీ అర్థమై అవతల నుంచి ఒక రియాక్షన్ వచ్చి మీ వర్క్స్ అవుతూ ఉంటాయి.
అవును.
కాబట్టి ఆ చిన్న ఈగో ఏదైతే ఉందో, నేను అడగను, నాకు అక్కర్లేదు, నాకు ఎవరు అవసరం లేదన్న ఆ చిన్న ఈగోని పక్కన పెట్టేస్తే చాలా చాలా స్మూత్ మంత్ యాక్చువల్గా.
అండ్ ఏదైనా ఒక మంచి సెలబ్రేషన్ కూడా ఫిబ్రవరిలో అవ్వే అవకాశాలు చాలా చాలా ఉన్నాయన్నమాట. అలాంటి సెలబ్రేషన్స్, గెట్ టుగెదర్స్ ఏమైనా ఉంటే తప్పకుండా మీరు పార్టిసిపేట్ చేయండి.
చేయాలి.
ఓకే. అండ్ అలాగే ఎక్కువగా మీరు విష్ణుమూర్తి ఆరాధనని చేస్తే గనక ఫిబ్రవరి మంత్ అంటే మీ ఇష్టదైవంతో పాటు విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామం వీలైనన్ని సార్లు చదువుతూ ఉంటే ఫిబ్రవరిలో మీకు అన్నీ స్మూత్గా జరుగుతాయి. And me favourable colour in February is yellow colour.
Yellow colour.
Okay. కాబట్టి ఎల్లో ఎక్కడ ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నప్పుడు ఎల్లో కలర్ని ఎక్కువగా వాడండి. లేదంటే ఎల్లో కలర్ బొట్టు అంటే పసుపుతోటి బొట్టు ఏదైనా ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఎల్లో పసుపుతోటి బొట్టు నుదుటి మీద పెట్టుకొని వెళ్తే కనుక అది మీకు రక్ష అన్నమాట.
సో ఇప్పుడు టారో ప్రిడిక్షన్ ప్రకారం ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి ఈ విధంగా ఉంటుంది.
ఎస్.
ఈ విషయాలు చాలా చక్కగా తెలియజేశారు మ్యామ్. Thank you.
నమస్తే మ్యామ్.